హలో అండి అందరికీ, welcome to NBN Telugu Vlogs. ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ రెసిపీని చూపిస్తాను. దీన్ని ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన వెంటనే కొంచెం తీసుకోవటం వల్ల లివర్ ప్రాబ్లమ్స్, జాండీస్ అనేవి రాకుండా క్యూర్ చేసుకోవచ్చు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది తగ్గించుకోవటానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా బాడీకి ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా ఉపయోగపడుతుంది. అదేంటో చూసేద్దాం, వచ్చేయండి. ఉసిరికాయ నాకు ఇక్కడ దగ్గరలో అడవిలో నుంచి తీసుకొచ్చారు. ఇవి అడవి ఉసిరికాయలు. దీంతో మీకు ఒక మంచి హెల్దీ రెసిపీని చూపిస్తాను. దీన్ని ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలి. ఈ ఉసిరికాయలన్నింటినీ కూడా శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లో పక్కకు తీసి ఉంచుకోవాలి. ఈ ఉసిరికాయలని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒక్కొక్కటి తడ అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకోండి. ఉసిరికాయలని తుడిచిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నట్లు ఫోర్క్తో ఉసిరికాయకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. లేదంటే ఫోర్క్ కాకుండా ఇలా చాకుతో అయినా సరే ఘాట్లు పెట్టుకోవచ్చు. లోతుగా ఉండాలి. చూపిస్తున్నట్టు ఉసిరికాయకి చాకుతో ఈజీగా అయిపోద్ది ఘాట్లు పెట్టేసేయటం. ఉసిరికాయలని ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకొని ఇలా ఉసిరికాయల్ని ఒక 4 కానీ 5 కానీ అలా పెట్టుకొని ఆయిల్ ఏం అప్లై చేయకుండా స్టీమ్ మీద ఉడికించుకోవాలి.
జస్ట్ ఒక్క 5 మినిట్స్ స్టీమ్ చేసుకుంటే చాలు. స్టీమ్ అయ్యాక ప్లేట్లో తీసుకొని నీటి చెమ్మ ఏమన్నా ఉంటే పోయేంత వరకు ఫ్యాన్ కిందనో లేకపోతే ఎండలోనో పెట్టుకొని డ్రై చేసుకోవాలి. ఈ ఉసిరికాయ ముక్కల్ని తేనెలో మాగబెట్టుకోవాలి. ఆ ఉసిరికాయ ముక్కలకి తగ్గట్టుగా తేనెని తీసుకోండి. అలా డ్రై అయిపోయిన ఉసిరికాయల్ని ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో పెట్టుకోవాలి. అది ప్లాస్టిక్ జార్ అయినా గ్లాస్ జార్ అయినా ఏదైనా పర్లేదు. ఈ తేనెలో మాగబెట్టుకోవాలి ఆ ఉసిరికాయల్ని. ఒక 5 డేస్ తర్వాత రోజు కంటిన్యూగా ఎన్నైతే ఉన్నాయో అన్నీ బ్రష్ చేసుకున్న వెంటనే ఒకటి తీసుకోవటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా ఉసిరికాయని తేనెలో మాగబెట్టి 5 డేస్ తర్వాత నుంచి రోజుకు ఎర్లీ మార్నింగ్ ఒకటి తీసుకోవటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. Thank you.